తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఈరోజు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా సంగారెడ్డి పట్టణంలో మరి సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే శ్రీ జగ్గారెడ్డి గారు చాలా నీచాతి నీచంగా జుగుప్సాకరమైన భాషలో పోలీసు శాఖను అవమానించారు. నిజంగా ఒక పోలీసు శాఖలో 26 సంవత్సరాలు పనిచేసిన ఒక అధికారిగా మాత్రమే కాకుండా మామూలు మనిషిగా కూడా ఆ భాష వింటుంటే చాలా చాలా బాధ అనిపించింది, రక్తం మరిగిపోయింది. నిజంగా జగ్గారెడ్డి గారు, మీరు చాలా సీనియర్ రాజకీయ నాయకులు, ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. సంగారెడ్డికి ఎమ్మెల్యేగా పనిచేసిండ్రు, ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీలో మరి యాక్టివ్గానే ఉంటున్నారు. మీ క్యాండిడేట్ను ముట్టుకుంటేనే మీరు సిఐని గాండుగాడు అంటున్నారు, నానా దుర్భాషలు ఆడుతున్నారు. ఇంకా హోంగార్డులను అయితే మీరు చాలా నీచాతి నీచంగా తిడతా ఉన్నారు. మీ అమ్మకు పుట్టినరా, నాయనకు పుట్టినరా, కొడుకులారా మీ సంగతి చూస్తా అని అంటున్నారు. అంటే యూనిఫామ్కి ఇచ్చే మర్యాద ఇదేనా? వీళ్ళు లేకపోతే మీరు నిజంగా తిరిగేవారా? మరి ఈ పోలీసులే లేకపోతే, వాళ్ళ బందోబస్తులే లేకపోతే మీ కాంగ్రెస్ వాళ్ళు తిరుగుతారా ఊర్లలో? మీ రేవంత్ రెడ్డి చేసిన మోసాలకు, మీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దౌర్జన్యాలకు, అలాంటి గొప్ప త్యాగాలు చేస్తున్న డిపార్ట్మెంట్ను పట్టుకొని నువ్వు సిఐని గాండుగాడు అంటావా? హోంగార్డులనేమో అమ్మ నాయన పుట్టినరా అంటావా? మీ సంగతి చూస్తా కొడుకులారా అంటావా? ఏం భాష అది? ఇదేనా భాష మీరు మాట్లాడేది ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా? ఇలా నేను అడుగుతా ఉన్నా, ఇలా రేవంత్ రెడ్డికి నేను ఛాలెంజ్ చేస్తున్నా. రేవంత్ రెడ్డి గారు, మీరే హోంమంత్రి, మీకు చేతనైతే లేదు. అందుకొరకే మీ దగ్గర ఉండే సీనియర్ రాజకీయ నాయకులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్యేలు పోలీసు డిపార్ట్మెంట్ను అష్ట కష్టాలు పెడతా ఉన్నారు, వాళ్ళను బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు, వాళ్ళని ఇబ్బందులు పెడతా ఉన్నారు, వాళ్ళకి ఇష్టం లేని పనులు వాళ్ళతో చేయిస్తూ ఉన్నారు, ఈ సిట్ల ద్వారా కానీ ఇంకో ద్వారా కానీ. వాళ్ళ మీ ఎమ్మెల్యేలే వాళ్ళ మీద విపరీతంగా దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు. ఇంకా యూనిఫామ్కి ఏం వాల్యూ ఉన్నది? హోంమంత్రి మీరే, మీ హోంమంత్రిత్వ శాఖలో ఉండే కానిస్టేబుల్ల మీద, ఎస్ఐల మీద, సిఐల మీద మీ ఎక్స్ఎమ్మెల్యేనే గాండుగాడు అని అంటున్నారు. అదేమన్నా భాషనా అండి వాడాల్సిన భాష? రేవంత్ రెడ్డి గారు, మీరు అదే భాష మాట్లాడుతున్నారు, మీ ఎమ్మెల్యేలు మీ ఎక్స్ఎమ్మెల్యేలు అదే భాష మాట్లాడుతూ ఉన్నారు. మీకు చేత కాకపోతే ఒక్కరోజు మాకు ఇచ్చేయండి బీఆర్ఎస్ పార్టీకి మీ హోంమంత్రిత్వ శాఖ. పోలీస్ శాఖ పవర్ ఏందో చూపిస్తాం, పోలీస్ శాఖ ఇజ్జత్ ఏందో నిలబెడతాం. ఇంత ఘోరంగా మాట్లాడతారు ఎవరన్నా ఒక డ్యూటీలో ఉండే అధికారులను? నేను ఇప్పటికి కూడా డీజీపీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, హోంమంత్రికి ఎట్లాగూ చేత కాదు, డీజీపీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, అర్జెంటుగా 353 ఐపీసీ కింద ఈ జగ్గారెడ్డి మీద కేసులు బుక్ చేయండి, మేజిస్ట్రేట్ మీద ప్రొడ్యూస్ చేయండి, ఆయన నెంబర్ తిరిగిన ఆయన అనుచరులందరి మీద కూడా చేయండి. హోంగార్డులను తిట్టే, సిఐలను తిట్టే, ఎస్ఐలను తిట్టే, ఆయన వాళ్ళ అనుచరుల మీద చేయకూడదు. ఆ బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం అక్రమ కేసులు అన్నీ పెట్టండి. సోషల్ మీడియా పోస్టులు పెట్టినందుకు మా నల్లబాల మీద పెట్టినట్టుగా 16 రోజులు జైళ్ళల్లో పెట్టండి. మమ్మల్ని మేజిస్ట్రేట్ల మీద ప్రొడ్యూస్ చేయండి రాత్రి 12 గంటలకు, అవన్నీ చేయండి. మీరు ఇవన్నీ అక్రమాలు చేస్తున్నారు, అందుకొరకే ఇలా they gave you taste of your own medicine. DGP గారు, మీరు అర్జెంటుగా 353 IPC కింద జగ్గారెడ్డి మీద వాళ్ళ అనుచరుల మీద కేసు బుక్ చేయాలి. ఇది సంస్కృతి మంచిది కాదు, రేవంత్ రెడ్డికి చేత కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, ఐపీఎస్ అసోసియేషన్, మీరు ఓన్లీ ఐపీఎస్ ఆఫీసర్ల మీద ఏమన్నా, ఐఏఎస్ ఆఫీసర్ల మీద ఏమన్నా ఎవరైనా మాట్లాడితే మీరు పెద్ద ఎత్తున స్టేట్మెంట్లు ఇస్తున్నారు. మరి సిఐలు ఎస్ఐల మీద ఇయ్యరా మీరు? సిఐలు ఎస్ఐలను గాండుగాళ్ళు అంటుంటూ రకరకాల దుర్భాషలు ఆడుతుంటే, కొడుకులారా మీ సంగతి చూస్తామంటుంటే, అన్యం పునర్వర్గని హోంగార్డులు వాళ్ళ డ్యూటీలు చేస్తున్న హోంగార్డులు వాళ్ళు ఈరోజు వాళ్ళ డ్యూటీ చేస్తుంటే మీరు అమ్మాయిలకు పుట్టినరా కొడుకులారా మీ సంగతి చూస్తాని ఒక ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉంటే మీ ఐపీఎస్ ఆఫీసర్ ఎక్కడ పోయింది? ఎందుకు ఖండిస్తలేరు మీరు? పోలీస్ అసోసియేషన్ ఎందుకు ఖండిస్తలేదు? ఐఏఎస్ అసోసియేషన్ ఎందుకు ఖండిస్తలేదు? అంటే మీరు ఓన్లీ ఐఏఎస్ ఐపీఎస్లను మాత్రమే చూసుకుంటారా? మీరు మంచిగుంటే చాలా, మీ ఇజ్జత్ మంచిగుంటే చాలు, మిగతా వాళ్ళ పోలీసు వాళ్ళది చిన్నోళ్ళది ఇజ్జత్ ఎంత ఖరాబ్ అయినా పర్వాలేదా? అర్జెంటుగా ఐపీఎస్ అసోసియేషన్ కూడా దీన్ని ఖండించాలి, ఐఏఎస్ అసోసియేషన్ కూడా ఖండించాలి. అర్జెంటుగా జగ్గారెడ్డి గారి మీద వెంటనే కేసు బుక్ చేయాలి. అదేవిధంగా ఆయన మేజిస్ట్రేట్ మీద ప్రొడ్యూస్ చేసి రిమాండ్ చేయాలి. అవసరం అనుకుంటే ఆయన పీడీ యాక్ట్ కింద జైల్లో పెట్టండి. నేను మళ్ళీ చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, ఇది బీఆర్ఎస్ పార్టీ మీకు చెప్తున్న ఛాలెంజ్. ఒక్కరోజు ఆ డిపార్ట్మెంట్ మా చేతిలో పెట్టు, ప్రజల జీవితాలు ఎట్లా కాపాడాలనో, డిపార్ట్మెంట్ ఇజ్జత్ ఎట్లా నిలపాలనో మేము ఒక్క రోజులో చేసి చూపిస్తాం. జై తెలంగాణ, జై కేసీఆర్.